ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా నీ ఇంటి చుట్టూ రెండు శక్తులు తిరుగుతున్నాయమ్మా. రేపు 6 గంటలకి నీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, వింటే అదిరిపోతావు. అసలు ఆ రెండు శక్తులు ఏంటి? అవి మంచి శక్తులా, చెడు శక్తులా? నీ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాయి? నీకేం చెప్పాలి అనుకుంటున్నాయి? ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నాయి? ఒకవేళ నువ్వు అవకాశం ఇస్తే ఇంట్లోకి రావాలన్నా, వచ్చి నిన్ను ఏం చెయ్యాలని, నీ కుటుంబాన్ని ఏం చెయ్యాలని? మరి నీకు రాబోతున్న ఆ ఫోన్ కాల్ ఏంటి? ఆ ఫోన్ వింటే నువ్వెందుకు అదిరిపోతావు? తెలుసుకోవాలనుందా బిడ్డ? తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా నీకు చెప్తాను. ఒక్క 2 నిమిషాలు ఓపికతో ఉన్నావు అంటే, ఎందుకంటే ఈరోజు నేను నీ భవిష్యత్తును నిర్ణయించబోతున్నాను. నిజంగా నీ సాయి మీద ప్రేమ ఉన్న, నీ తండ్రి మీద గౌరవం, నమ్మకం ఉన్న ఒక 2 నిమిషాలు విను. ఎందుకంటే ఇది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన వార్త అని చెప్పాలి. ఇది కానీ ఏ కారణం చేతైనా వదులుకున్నావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు బిడ్డ. ఎందుకంటే ఆ శక్తులు నీతో ఏదో చెప్పాలని చూస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా కూడా అవన్నింటినీ కూడా కోల్పోతావు. జాగ్రత్త అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు? ఆ శక్తులు ఏంటి? మంచి శక్తులా, చెడు శక్తులా? ఆ ఫోన్ కాల్ ఏంటి? ఖచ్చితంగా మనం తెలుసుకొని తీరాల్సిందే. అందుకే బాబాగారు మరీ మరీ మనల్ని హెచ్చరిస్తున్నారు. మనము గనక నిజంగా బాబాగారి భక్తులు అయితే ఒక్కసారి బాబాగారి మాటలు, సందేశాలు, సూచనలు అందుకొని అలా బాబాగారి అడుగుజాడలు నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడి కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక రక్షణ కవచంలా మనల్ని రక్షిస్తూనే ఉంటాడు సాయినాథుడు, జగన్నాథుడు. ఇక ఆ తర్వాత మనల్ని ఏ కష్టమైనా కదిలించగలదా? ఏ ఆపద అయినా మనల్ని అల్లాడించగలదా? మొత్తం ఆయన చూసుకుంటాడు. రండి నా బిడ్డల్ని మీరేం చేస్తారో రండి, నేనున్నాను, నన్ను దాటి వెళ్ళండి అంటూ శ్రీరామ రక్షల రక్షణ వలయంలా మనకు రక్షగా ఉంటాడు మన తండ్రి సాయి తండ్రి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిన్న ఒక పెద్ద ఆయన నాకు మెసేజ్ చేశారండి. అమ్మ చాలా చాలా thanks అమ్మా, మీకు thanks చెప్పాలి, గురువుగారికి thanks చెప్పాలి తల్లి. నా ఇంట్లో నా పరిస్థితి ఎలా ఉందంటే కుక్క కన్నా హీనంగా ఉంది, సరిగ్గా నన్ను పట్టించుకోవట్లేదు, పిడికిడు మెతుకులు కూడా నాకు పెట్టట్లేదమ్మా, అలా చేస్తున్నారు నా బిడ్డలు, నా కొడుకు, నా కోడలు. కానీ నిజంగా నేను చనిపోవాలి అని అనుకున్నాను, ధైర్యం చాలక ఆగాను తల్లి, మీరు ఎటువంటి సమస్యలకైనా ఈ గురువుగారు పరిష్కారం ఇస్తారు అని చెప్పి చెప్పారు కదా. ఒక్కసారి మీ ఛానల్లో ఈ గురువుగారిని నెంబర్ చూసి కాల్ చేశానమ్మా. ఆయన చేసిన పూజల ద్వారా నా బిడ్డలు ఈరోజు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు అంటే ఇదంతా మీ వల్లనే, ఆ గురువుగారి వల్లనే అంటూ ఎంతో హ్యాపీగా చెప్పారండి ఆ పెద్ద ఆయన. అయితే మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. అది కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, అటు తిరగాలి, ఇటు తిరగాలి అనే పనే లేదు, అన్న అవసరం అంతకంటే లేదు. ఉన్న చోటని కదలకుండా కాలు మీద కాలు వేసుకుని మరి మీ ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా పరిష్కారాలు అందుకోవచ్చు ఫోను ద్వారా. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, విద్య, ఉద్యోగం, మానసిక సమస్యలు, కొన్ని పర్సనల్ సమస్యలు ఉంటాయి, గుప్త సమస్యలు, అవి ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటివి. చెప్పుకోలేం, అలాగని మనసులో పెట్టుకోలేం, కుమిలిపోతూ కన్నీళ్లమయమైపోతూ ఉంటాం. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా పరిష్కారం ఇస్తారు. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అది ఇవ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎప్పుడూ నన్ను ఒక మాట అడుగుతుంటావు తల్లి, గుర్తుందా? బాబా ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు? నా తలరాతలో ఇంతకీ ఏం రాసావు తండ్రి? ఆనందం అన్న మాట రాయటం మర్చిపోయావా? కష్టం అన్న మాటని గుర్తుంచుకుని మరీ మరీ పదే పదే రాసేసావా తండ్రి? అసలు భూతద్దం పెట్టి వెతికినా కూడా ఆనందం అన్నది నా దరిదాపుల్లో కూడా కనపడటం లేదే. ఆనందం అన్నది ఆమడ దూరంలో ఎక్కడో ఉంది కదా బాబా, నా దగ్గరికి రాదా? నాకు సంతోషపడే యోగం లేదా? ఎప్పుడూ ఇలా కష్టాలతో బాధలతో బతకాల్సిందేనా? ప్రతి ఒక్క విషయంలోనూ ఇలా అల్లాడిపోవాల్సిందేనా? డబ్బు విషయంలో కానీ, ఆనంద విషయంలో కానీ, నేను ఏది అనుకున్నా ఒక్క పని కూడా జరగకపోవటం కానీ, ఏదైనా తండ్రి నా దాకా ఏది రావటం లేదు. ఎందుకు తండ్రి? మంచి రాత రాయటం మర్చిపోయావా? నా తలరాతలో ఆనందం అన్న మాటని రాయటం మర్చిపోయావా? ఇంకా ఎన్నాళ్ళు తండ్రి?
నేను ఎప్పుడైనా ఒక శుభవార్త అయినా వింటానేమో అని ఎదురు చూస్తున్నాను. నా చెవిన ఆ శుభవార్త అన్నది పడదే. నా చెవులు అంత పాపం చేశాయా? శుభవార్తకు నోచుకోనటువంటి చెవులా నావే బాబా? నా జీవితం ఎంతేనా? ఎప్పుడూ కన్నీళ్లమయమేనా? కష్టాలమయమేనా? నాకంటూ ఏది సంతోషాలు సుఖాలు ఇవ్వవా? ఈ డబ్బు సమస్యలతో అల్లాడిపోతున్నానయ్యా. ఎంతకాలం నరకం పడాలి? చాలీ చాలని జీతాలు, చాలీ చాలని సంపాదన, ఇంట్లో ఖర్చులు చూస్తే ఎక్కువ, ఏం చేయాలో తెలియటం లేదు. అప్పులు పాలైపోయి ఉన్నాను. ఇంట్లో మనశ్శాంతి లేదు, చికాకులు చిరాకులు, ఇంట్లో ప్రశాంతత లేదు, ఒకరంటే ఒకరికి పడటం లేదు, గొడవలు పడుతున్నాం, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు. ఎందుకు తండ్రి ఇంతగా అల్లాడించేస్తున్నావు? నా మీద ఇంకా నీకు కరుణ దయ అన్నది కలగలేదా బాబా? ఇంకా ఎంతకాలం తండ్రి, నీ మనసు ఇంకా చల్లబడలేదా అంటూ ఏడుస్తూ కన్నీళ్లతో నన్ను నిలదీసేశావు కదా బిడ్డా. నీ కష్టాలు బాధలు నీ సాయి చూడకుండా ఉంటాడా చెప్పు? వాటిని తీర్చే ప్రయత్నం చెయ్యకుండా ఉంటాడా చెప్పు? చేస్తున్నాడు, కానీ నువ్వు గుర్తించటం లేదు. నీ సాయి చేస్తున్న సహాయాలు నువ్వు గుర్తించటం లేదు. నీకోసమే ఏరి కోరి నీకోసం నేను ఒక శక్తిని పంపించాను. ఆ శక్తి నీ ఇంట్లోకి రావాలని తహతహలాడిపోతోంది, ఆరాట పడిపోతోంది. నువ్వు అనుమతిస్తే ఇంట్లోకి గల్లు గల్లున అడుగు పెట్టాలని చూస్తోంది. నువ్వు స్వాగతిస్తే నీ ఇల్లు సిరి సంపదలతో నింపేయాలని చూస్తోంది. నీ ఇంట్లో ఆనందం తాండవం చేసేలా చెయ్యాలి అనుకుంటోంది. కానీ నువ్వే గుర్తించటం లేదు, ఆహ్వానించటం లేదు బిడ్డ. పైగా నీ తండ్రిని నీ సాయినే నిందిస్తున్నావు కదా. చెప్పాను కదా నీ ఇంటి చుట్టూ రెండు శక్తులు తిరుగుతున్నాయి అని. ఒక శక్తి నేను పంపించిన శక్తి, మరి ఇంకొక శక్తి ఏం శక్తి తెలుసుకోవాలనుందా? వినగలవా? విని తట్టుకునే ధైర్యం ఉందా? గుండె ధైర్యం చేసుకుని విను. నువ్వు చేస్తున్న తప్పులేంటో చెప్తాను, నువ్వు చేస్తున్న పొరపాట్లేంటో చెప్తాను. అవి దిద్దుకున్నావు అంటే నీ జీవితం ఆనందమయమైపోతుంది. ఇక ఎప్పుడూ కూడా నీ సాయిని నిలదీసి నిందించే పరిస్థితి నీకు రాదు బిడ్డ. జాగ్రత్తగా విను. ఆ శక్తి ఎవరో తెలుసా? నేను పంపిన శక్తి ఎవరో తెలుసా? సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే. నీ కష్టాలకు కరిగిపోయి, నీ కన్నీళ్లకు కరిగిపోయి అమ్మను తీసుకువచ్చి నీ ఇంటి ముందుకు నిలబెడితే నువ్వు అమ్మను ఆహ్వానిస్తున్నావా? బయటనే ఉంచేశావు. అందుకే ఇన్ని కష్టాలు పడుతున్నావు. ఒక్కసారి అమ్మను గుర్తించి సాదరంగా ఆహ్వానించి చూడు ఇంట్లోకి, నీ ఇల్లు ఎంత ఆనందమయమైపోతుందో, ఎంత డబ్బు నిండిపోతుందో. మరి నీ ఇంట్లో ఉన్న ఇంకొక శక్తి ఏంటో తెలుసా? చెడు శక్తి, దరిద్ర దేవత. ఆ అమ్మను నీ చేతులారా స్వయంగా నువ్వు తెచ్చి కూర్చోబెట్టుకున్నావు, సింహాసనం వేసి కూర్చోబెట్టావు.
మరి ఆమెను పంపితేనే కదా నువ్వు ఈ అమ్మను లోనికి పిలుచుకోగలవు. మరి నీ ఇంట్లో ఉన్న ఆ అమ్మ దరిద్ర లక్ష్మీ దేవత వెళ్ళిపోవాలన్నా, నీ గుమ్మంలో ఉన్న నీ తల్లి లక్ష్మీ తల్లి ఇంట్లోకి రావాలన్నా కూడా నేను నీకు కొన్ని మార్గాలు చెప్తాను. నీ జీవితం బంగారుమయం చేసుకోవాలి, కష్టాలు కన్నీళ్లు దూరం చేసుకోవాలని ఏం మాత్రం నీ మనసులో ఉన్నా నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విని నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి బిడ్డా. ఎంతగానో అమ్మ లక్ష్మీదేవి నీ ఇంట్లో నీ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉంది. కానీ అది నీకు అర్థం కావటం లేదు, గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. ఆ అమ్మ ఉంటే ఏం సూచనలు ఇస్తుందో దాన్ని కనిపెట్టలేకపోతున్నావు. దానికి కారణం ఏంటంటే నువ్వు పడుతున్న కష్టాలే, మనసంతా గజిబిజిగా ఉండటమే, ఏ కోశాన ఆనందం లేదు. ఆ బాధలో అమ్మ రాకను కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావు. లక్ష్మి నీ ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ విషయం నీకు ఎలా తెలుస్తుందో తెలుసా తల్లి? నీకు అనుమానం రావచ్చు, నాకు ఎలా తెలుస్తుంది బాబా ఎలాంటి సందేశాలు అని. కానీ ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో ఆ ఇంట్లో అప్పుడప్పుడు ఆమె తిరుగుతూ ఉంటుంది. అంటే తిరుగుతుంటుంది అంటే ఎదురుగ్గా నీకు కనబడదు. అమ్మ సాక్షాత్తు నీకు కంటికి కనబడిందంటే నువ్వు భరించలేవు. ఏదో ఒక రూపంలో నీకు సూచనలు అందిస్తూ ఉంటుంది. నేను ఉన్నాను నీ ఇంట్లో, భయపడుకో, నన్ను గుర్తించు అని అమ్మ సూచనలు ఇస్తూనే ఉంటుంది. కానీ నువ్వే కనిపెట్టలేవు. అందుకే నీ పెద్దలు పూర్వం అమ్మవారు తిరిగే సమయం అని చెప్పుకుంటారు, గుర్తుందా? ఆ రోజుల్లో అమ్మవారు తిరుగుతున్నారు అంటే ఎవరు నమ్మటం లేదు బిడ్డ. అసలు అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారని గ్రహించే శక్తి కూడా మనుషులకి చాలా తక్కువగా ఉంటుంది. అలా అమ్మవారి రాకను గుర్తించాలి అంటే ఎంతో సాధన చెయ్యాలి, ఎంతో మనసుని స్థిమితంగా ఉంచుకోవాలి. యోగులకి, సిద్ధ పురుషులకి వారికి మాత్రమే అమ్మవారు ఇంట్లో తిరుగుతున్నారు అన్న విషయం సులభంగా అర్థమవుతుంది. కానీ సాధారణమైన మానవులు, మనుషులు అస్సలు పసిగట్టలేరు బిడ్డ. ఎందుకంటే సాధారణ మనుషులకి అలాంటి జ్ఞానశక్తి ఉండదు. ఎంతసేపు నా బాధలు, నా కష్టాలు, నా అగచాట్లు, నేను అక్కడ డబ్బులు కట్టాలి, ఇక్కడ డబ్బులు కట్టాలి, నా కష్టాలేంటి, నా బాధలేంటి అని బాధపడటంలోనే సరిపోతుంది. మనసు, మెదడు అన్నీ కూడా అలా చికాగ్గా, చిరాగ్గా, గజిబిజిగా ఉంచేసుకుంటూ ఉంటే ఇక దైవశక్తిని ఎలా గుర్తించగలవు బిడ్డ? అవన్నీ తీసి పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ప్రశాంతత స్థితికి చేరుకున్నావు అంటే నీ ఇంట్లో ఉన్నది దుష్టశక్తి తిరుగుతోందా, చెడు శక్తి తిరుగుతోందా, మంచి శక్తి తిరుగుతోందా సాక్షాత్తు భగవంతుడే అమ్మవారే వచ్చారా అన్నది నువ్వు గ్రహించగలుగుతావు. కానీ అంత తీరిక నీకెక్కడిది తల్లి, అసలు లేదు. ఇక నీకు అమ్మవారు ఇంట్లో ఉంటే కొన్ని సూచనలైతే తప్పకుండా ఇస్తూ ఉంటుంది బిడ్డ. అవి గనుక నువ్వు పసిగట్టావు అంటే ఇక నీ ఇల్లు లక్ష్మీ నివాసం అయిపోతుంది. లక్ష్మి నీ ఇంట్లో నివాసం ఏర్పరచుకుంటుంది. సిరి సంపదలతో గల్లు గల్లున తాండవం చేస్తుంది. అమ్మవారు ఆ ఇంట్లో తిరుగుతూ ఉండిపోవాలి, నీ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలి, నీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అంటూ సంబరపడిపోతుంది. ఎప్పుడు నువ్వు గుర్తించినప్పుడు, అమ్మను సాదరంగా ఆహ్వానించినప్పుడు, అమ్మకు నచ్చినట్టు నీ ఇంట్లో ఉన్నప్పుడు, నువ్వు ఉన్నప్పుడు ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి కదా బిడ్డ. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా, ఎవరికి సంపద రావాలన్నా, పదవి రావాలన్నా, ఆస్తి అంతస్తు రావాలన్నా, ఆ ఇంట్లో ఆనందం తాండవం చెయ్యాలి అన్నా ముఖ్యంగా అమ్మ లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే. ఆ అనుగ్రహంతోనే అన్నీ కూడా జరుగుతాయి. లక్ష్మీదేవి సకల సంపదలకి అధిపత తల్లి. ఆ తల్లి నీ ఇంట్లో ఉంటే చాలు నీకు అన్నీ లభిస్తాయి. ఇక నీకు దేనికి లోటు అన్నది ఉండదు. నీ ఇంట్లో మనుషుల మధ్య కూడా ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు అన్నవి పెరుగుతాయి. ఒకరంటే ఒకరికి ప్రేమ అన్నది ఉంటుంది. ఆ తల్లి ఎక్కడ ఉండదో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఒకరంటే ఒకరికి పడదు. చికాకులు, చిరాకులు, గొడవలు, మనశ్శాంతి ఉండదు. ప్రతిదీ కూడా సమస్యే, ప్రతిదీ కూడా సమస్యే. ఏది ముట్టుకున్నా సమస్య, ఏది పట్టుకున్నా సమస్యే, ఏదీ జరగదు, అన్నీ ఆగిపోతూ ఉంటాయి. ఇంకా పైగా ముట్టుకున్నవి మాడి మసి అయిపోతున్నాయి అన్న భావన కూడా నీకు వస్తుంది కదా బిడ్డ. ఎన్నిసార్లు అడిగావు, ఎందుకు బాబా ఇలా అయిపోతున్నాను, నేను ఏదైనా ముట్టుకుంటేనే మాడి మసైపోతుందేమో భయం వేస్తోంది నాకు, ఏమీ జరగటం లేదు, అన్నీ అక్కడికక్కడ ఆగిపోతున్నాయి అంటూ కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు కదా బిడ్డ, గుర్తుందా? అమ్మ ఎప్పుడు ఇంట్లో ఉండదో, దైవశక్తి ఎప్పుడు నీ ఇంట్లో ఉండదో, అప్పుడు ఇలా ఈ దుష్టశక్తి నీ నెత్తి మీదకి ఎక్కి శివతాండవం చేస్తుంది, నాట్యమాడుతుంది. ఆమె చేతిలోకి నువ్వు గనక చిక్కిపోయావు అంటే, దొరికిపోయావు అంటే తన ఇష్టానికి నిన్ను ఆడించేస్తుంది బిడ్డ. తనకు ఎలా కావాలో అలా నిన్ను మార్చుకొని తనకు అనుగుణంగా నిన్ను ఆడిస్తుంది. ఇక ఆమె చేతిలో నువ్వు కీలుబొమ్మవే అయిపోతావు. ఆ దరిద్ర దేవత నీ మీద ఎంత ప్రభావం చూపుతుంది అంటే మంచిని మర్చిపోతావు, మానవత్వాన్ని మర్చిపోతావు, ప్రతి ఒక్కటి కూడా మర్చిపోతావు. ఏది జరగదు, ఏమి అనుకున్నా కూడా అన్నీ నష్టమే. ఇట్లా ఉంటుంది బిడ్డ. నీకు కావాల్సింది లక్ష్మీదేవి అనుగ్రహం. అమ్మ నీ బయట ఉంది, నీ గుమ్మం బయట ఉంది, కాచుకుని ఉంది, ఎదురు చూస్తూ ఉంది.
ఎప్పుడు నువ్వు పిలుస్తావా, ఎప్పుడు ఇంట్లోకి స్వాగతిస్తావా, ఆహ్వానం పలుకుతావా, గల్లు గల్లున సిరి సంపదలతో బంగారపు మూటలతో నీ ఇంట్లో అడుగుపెట్టి నీ నట్లింట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి శాశ్వతంగా అనుకుంటోంది. నీ కష్టాలన్నింటినీ దూరం చెయ్యాలి అనుకుంటుంది. నీ కన్నీళ్ళన్నింటినీ దూరం చెయ్యాలి అనుకుంటుంది. మరి నీకు లక్ష్మీదేవి అనుగ్రహం వద్దా బిడ్డా? ఎప్పటికైనా అమ్మని గుర్తిస్తావా? నిజానికి ఎక్కువ కాలం ఏ దేవత కూడా నీ కోసం ఎదురు చూడదు. తను బుద్ధి పుట్టినప్పుడు, తనకు అనుగ్రహం కలిగినప్పుడు, నిన్ను అనుగ్రహించాలి అన్నప్పుడు మాత్రమే, కొద్ది సమయం మాత్రమే ఆమె నీ దగ్గరికి రాగలదు, కొద్దిసేపు మాత్రమే వేచి చూడగలదు. నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యంతో ఉన్నా, అజాగ్రత్తతో ఉన్నా, ఆగ్రహించుకుని తిరిగి వెళ్ళింది అంటే నువ్వు మళ్ళీ ఎంత ప్రాధేయపడ్డా, ఏడ్చినా, కన్నీళ్లు పెట్టుకున్నా, మొత్తుకున్నా ప్రయోజనం ఉండదు. అవకాశం నీ దగ్గరికి వచ్చినప్పుడే నువ్వు వాడుకోవాలి. ఇంకొక మాట బిడ్డ, అదృష్టం ఒక్కసారి మాత్రమే నీ తలుపు తడుతుంది. దురదృష్టం నువ్వు తలుపు తీసేదాకా పదే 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 తడుతూనే ఉంటుంది. అదృష్ట దేవతకి దురదృష్ట దేవతకి తేడా ఇదే. కాబట్టి ఆ ఒక్కసారి వచ్చిన అదృష్టాన్ని నువ్వు ఉపయోగించుకున్నావు అంటే ఇక నువ్వు మహారాజువే. ఇక నీకు కుబేర యోగం పట్టినట్టే. నీ జీవితంలో ఇక దేనికి లోటు అన్నదే ఉండదు. నువ్వు నాకు ఇది కావాలి మనసా అంటే క్షణాల్లో చిటికలో నీ ముందుకు వస్తుంది. అది నిజమై తీరుతుంది. ఎప్పుడు దైవిక శక్తి నీకు తోడు ఉన్నప్పుడు, నువ్వు మంచి పనులు చేస్తున్నప్పుడు, నువ్వు మంచిగా ఉన్నప్పుడు, ఇంట్లో వారితో కూడా ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుతూ, నవ్వుతూ, నలుగురు కలిసి భోజనం చేస్తూ ఉన్నప్పుడు, నీ ఇంటిని శుచిగా శుభ్రంగా ఉంచుకున్నప్పుడు, ఎల్లవేళలా నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు, ధూపం దీపం నైవేద్యం ఇలా ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్టశక్తి దరిద్ర దేవత తొంగి చూడాలంటే గజగజ వణికిపోతుంది. అలాంటి ఇంట్లో దైవిక శక్తి ఉంటుంది. దైవిక శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ నీకు ఇంకా అంతా కూడా అమృత గడియలే, అమృత యోగమే. ఏ ఇంట్లో అయితే ఒకరంటే ఒకరికి ప్రేమ, గౌరవం, అభిమానాలు ఉంటాయో, తోటివారిని గౌరవిస్తారో, ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటారో, ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతారో, దాహంతో ఉన్నవారికి దప్పిక తీరుస్తారో, అలాంటి వారి ఇంట్లో సాక్షాత్తు అమ్మ గల్లు గల్లున నడుచుకుంటూ వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
నువ్వు చేస్తున్న తప్పులేంటో తెలుసా బిడ్డ? పొరపాట్లేంటో తెలుసా? నీ ఇంట్లో చీటికి మాటికి గొడవలు, అస్తమానం గొడవలు. ఏ ఇంట్లో అయితే ఇంట్లో స్త్రీ ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుందో, శోకిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా నరకమే. ఎప్పుడూ కూడా దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ ఇల్లు ఎప్పుడూ కూడా ఎక్కిరాదు. ఆ ఇంట్లో ఏది కూడా నష్టమే. ఇంట్లో ఒకరంటే ఒకరికి పడదు. గొడవలు, కీచులాట్లు, అరుపులు, గోలలు, కొట్టుకోవటం, తిట్టుకోవటం, ఇంట్లో ఎక్కడ చూసినా అశుభ్రత, ఎక్కడ చూసినా బూజులు వేలాడటం, ఇంట్లో దీపారాధన ఉండదు, శుచి శుభ్రత ఉండదు, మంచి మానవత్వం ఉండదు. పొద్దున్నే పొద్దెక్కాక నిద్ర లేవటం, ఇవన్నీ కూడా దరిద్ర దేవత నీ ఇంట్లో తిష్ట వేసుకుని ఉండటానికి కారణమయ్యాయి బిడ్డ. నువ్వు ఈ తప్పులు చెయ్యటం వల్ల దరిద్ర దేవతకి సింహాసనం వేసి మరీ కూర్చోబెట్టావు. పెద్ద దేవతగా ఆమెను ఇంట్లో నెత్తికెక్కించుకున్నావు. ఆమె వెళ్ళిపోతే కానీ లక్ష్మీ అమ్మవారు రాదు. ఇద్దరూ ఒక్కచోట ఉండలేరు. ఎక్కడ దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టదు. నువ్వు ముందుగా ఈమెను తరిమికొట్టు, ఈ దరిద్ర దేవతను తరిమికొట్టు. ఈ దరిద్ర దేవత ఎక్కడుంటుందో తెలుసా బిడ్డ? ఒకసారి ఆమెను అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందో తెలుసా? నాకు పులుపు, కారం ఇట్లాంటివి అంటే, ఉప్పు అంటే చాలా చాలా ప్రీతి. ఏ ఇంట్లో అయితే అరుపులు, గోలలు, కేకలు వినిపిస్తుంటాయో, కన్నీళ్లు, కష్టాలు ఉంటాయో, అపరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇల్లంటే నాకు మహాప్రీతి. ఆ ఇంట్లో నేను తిష్ట వేసుకుని కూర్చుంటాను, శాశ్వతంగా ఉండిపోతాను అని చెప్తుంది ఆవిడ. మరి నీ ఇంటిని దరిద్ర దేవతకు నిలయంగా చేసుకుంటావా, లేదా దైవిక శక్తికి నిలయంగా చేసుకుంటావా? ఈ అమ్మను పంపించి, దరిద్ర దేవతను పంపించి బయట నీ గుమ్మంలో సంపదతో ఎదురు చూస్తున్న లక్ష్మీదేవిని ఆహ్వానిస్తావా? బిడ్డా జాగ్రత్త. ఎందుకంటే దరిద్ర దేవత చేతుల్లోకి వెళ్ళిపోయావు అంటే కీలుబొమ్మలా ఆడించేస్తుంది, కుటుంబాన్ని నాశనం చేసేస్తుంది, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఏది కూడా నీ దాకా రానివ్వదు, నిన్ను సర్వనాశనము కూడా చేసేస్తుంది. ఒక ప్రాణమున్న రాయిలా నిన్ను మార్చేస్తుంది. నీ ఇంట్లో మచ్చుకైనా ఆనందం కనపడదు, ప్రేమ కనపడదు, మంచి మాటలు వినపడవు. అందుకే నీ సాయి చెప్పినట్టు నువ్వు చెయ్యి. ప్రతిరోజు కూడా స్నానం చేసే నీళ్ళలో కాస్త రాళ్ళుప్పు వేసుకుని స్నానం చెయ్యి. ఇంట్లో నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చెయ్యి. పసుపు నీళ్లతో ప్రతి గదిలోనూ చల్లు. ప్రతిరోజు దీపారాధన చేసుకో. ప్రతిరోజు కూడా సాంబ్రాణి ధూపం వెయ్యి.
ఎక్కడా బూజులు కనపడనివ్వకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండు. నీకు ఎంత కోపము వచ్చినా కూడా కోపాన్ని అదుపులో పెట్టుకొని మెల్లిగా మాట్లాడటానికి ప్రయత్నించు. నిదానంగా మాట్లాడటానికి ప్రయత్నించు. ఇంట్లో వారి మీద ప్రేమ చూపించు. ఇంట్లో వారి మీద ప్రేమగా ఉండు. అరుపులు, గోలలు, కేకలు అస్సలు వద్దు. ఇంట్లో నిత్యం కూడా దైవనామస్మరణ వినిపిస్తూ ఉండేలా చెయ్యి. ఆ దెబ్బకి భయపడి దరిద్ర దేవత ఆమడ దూరం పరిగెడుతుంది. ఆ వెంటనే నీ గుమ్మంలో ఉంది చూడు, నీకు సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి. ఆమె సిరి సంపదలతో నీ ఇంట్లో గల్లు గల్లున మన గజ్జల కాళ్లతో నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అమ్మ ఒక్కసారి అడుగు పెట్టిందంటే ఆ ఇంట్లో ఆనందం తాండం చేస్తుంది. నీకు దేనికి లోటు ఉండదు. నీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, కాసుల వర్షం కురుస్తుంది. జాగ్రత్త బిడ్డా, చెప్పాను కదా, రెండు శక్తులు తిరుగుతున్నాయి తల్లి నీ ఇంటి చుట్టూ అని. ఒకటి దరిద్ర దేవత, మరొకటి శ్రీ మహాలక్ష్మి. ఒకటి దుష్టశక్తి, ఇంకొకటి దైవిక శక్తి. దుష్టశక్తి నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే దైవిక శక్తి నీ ఇంట్లో ప్రవేశిస్తుంది. నీకు ఏ శక్తి కావాలో నువ్వే నిర్ణయించుకో. నీకు చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ కూడా నీ తండ్రిగా, నీ సాయిగా, నీ గురువుగా ప్రతి ఒక్కటి నీకు చెప్పాను. ఇక వినటం, ఆచరణలో పెట్టటం నీ చేతుల్లో ఉంది. ఇక చెప్పాను కదా, రేపు 6 గంటల లోపు నీకొక కాల్ వస్తుంది, ఫోన్ కాల్ వస్తుంది, అది వింటే అదిరిపోతావు అని. అది ఏంటంటే నీకు మంచి రోజులు మొదలవబోతున్నాయి, మంచి గడియలు మొదలవబోతున్నాయి. దానికి సూచనగానే ఒక శుభవార్త నీ చెవున పడుతోంది. నువ్వు అంటూ ఉంటావు కదా,
బాబా నా చెవుల్లో శుభవార్త అన్నదే పడదా? నా చెవులు అందుకు నోచుకోలేదా? అంత పాపం చేశాయా నా చెవులు తండ్రి? శుభవార్త నోచుకోనంత పాపం చేశాయా? నా తలరాత అంతేనా అంటూ ఎప్పుడూ బాధపడ్డావు కదా. ఇంకా నువ్వు ఇలా బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డ. నీ తలరాతను మార్చటానికి, నీ జీవితాన్ని మార్చటానికి నేను సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిని పంపాను. అమ్మని సాదరంగా ఆహ్వానించు. నీ ఇంట్లో ఇక ఆనందం తాండవం చేస్తుంది. నీ ఇంట్లో సిరి సంపదలకు లోటు అన్నదే ఉండదు. ఇక చెప్పాను కదా, రేపు 6 గంటలకి నువ్వు ఒక ఫోన్ కాల్ వస్తుంది నీకు అని. ఆ ఫోన్ కాల్ విన్నావు అంటే అదిరిపోతావు అని చెప్పాను కదా బిడ్డ. అదేంటో తెలుసా? నీకు మంచి రోజులు మొదలయ్యాయి, మంచి గడియలు మొదలయ్యాయి కాబట్టి ఒక శుభవార్త వినబోతున్నావు. అది నువ్వు ఉద్యోగం చేసే చోటు నుంచి కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోటు నుంచి కావచ్చు, నువ్వు చదువుకున్న చోటు నుంచి కావచ్చు, లేదా నీ పిల్లల దగ్గర నుంచి కావచ్చు, లేదా నీ భవిష్యత్తుకు సంబంధించింది కావచ్చు, లేదా నీ పూర్వీకుల ఆస్తిపాస్తుల గురించి కావచ్చు, నీ తల్లిదండ్రుల నుంచి కావచ్చు, నీ పుట్టింటి వాళ్ళ నుంచి కావచ్చు, లేదు అంటే నువ్వు ఎంత కాలంగానో ఒక వ్యక్తికి దూరం అయ్యావు. ప్రేమించిన వాళ్ళు, భార్యాభర్తలు, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెలు, స్నేహితులు, బంధువులు, ఇలా వారి దగ్గర నుంచి నీకు ఫోన్ కాల్ అన్నది వస్తుంది. మళ్ళీ మీ బంధం ఒకటవుతుంది. ఇలా రేపు 6 గంటల లోపు ఒక శుభవార్త అయితే నీ చెవిన పడబోతుంది బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు మనకు అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.